వాస్తవాలే వాసన్న బలమని, తప్పుడు ప్రచారాన్ని నమ్మవద్దని ongole mla మాజీ మంత్రి balineni శ్రీనివాసరెడ్డి సతీమణి balineni శచీదేవి, కోడలు శ్రీకావ్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఒంగోలు గోపాలనగరం నీలంపాలెంలో మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో పాల్గొన్నారు. నగరంలో సంక్షేమమే కాదని అభివృద్ధిలోనూ వైసీపీ ప్రభుత్వం ముందంజలో ఉందని తెలిపారు. కానీ ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను నమ్మించాలని చూస్తున్నాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో పథకాలు పొందేందుకు అర్హత ఉన్న కేవలం కొంతమందికే లభించేవని, అది కూడా జన్మభూమి కమిటీ సిఫార్సులు తప్ప మిగిలిన వారికి ఇవ్వరని అన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాల ద్వారా ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తుందని, తద్వారా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఎంతోమంది ఆర్థికంగా లబ్ధి పొందుతున్న విషయాన్ని గమనించాలని కోరారు. గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వ పనితీరును బేరీజు వేసుకుని balineni శ్రీనివాసరెడ్డిని మంచి మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఆరవ డివిజన్ కార్పొరేటర్ చల్లా తిరుమలరావు, డివిజన్ అధ్యక్షుడు నాగబాబు, వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడు కటారి శంకర్, ఒంగోలు ఏఎంసీ చైర్మన్ కొట్టారి రామచంద్రరావు, మూడో క్లస్టర్ అధ్యక్షుడు భీమినేని మురళి, గంటా రామానాయుడు, కటారి సాయి, కటారి సాయి సంజు, ఐదో డివిజన్ కార్పొరేటర్ ఎందేటి పద్మావతి, మూడో డివిజన్ కార్పొరేటర్ గండు ధనలక్ష్మి, ఎందేటి వెంకట్రావు, ఐదో డివిజన్ అధ్యక్షుడు చదలవాడ సత్యనారాయణ రెడ్డి, జమ్ము శ్రీకాంత్, గుర్రం వెంకయ్య, ఆవుల జ్వాలరావు, కటారి వెంకటేష్, పంద్రబోయిన పున్నారావు, తంజావూరు రాధ, మహిళా విభాగం జోనల్ మరియు జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, బడుగు ఇందిర, చింతగుంట్ల సువర్ణ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి Leelakumari, Bethapudi Rajeswari, Sadham Vijayalakshmi, social media convener Rajireddy, Vallepu Murali, Ongole Bujji, Tumu Padma, Srilakshmi, Ramanamma, Vani, Sridevi, Janaki తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ.
Balineni Vasanna.
Ongole ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత నాడు
అన్నీ తానయ్యి ప్రేమెంత వంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే.
ఈరోజు ఆరో డివిజన్లో గడప గడపకి స్త్రీలతో మమేకమై మా వాసన్న సతీమణి గారు balineni శశిమ్మ గారు అండ్ మా యువనాయకులు balineni ప్రణీత్ గారు ప్రణీత్ రెడ్డి గారి ఈ కావ్య శ్రీ కావ్య గారు ఇట్లాగా వార్డులో మా కా నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి జగనన్న ప్రవేశపెట్టిన పథకాలన్నీ ప్రతి ఒక్కరి ఇంట్లో అమ్మఒడి, జ జగనన్న విద్య దీవెన, ఇంకా అన్ని రైతు భరోసా అన్ని అనేక కార్యక్రమాలు లబ్ధి పొంది అందులో అందరూ అందరూ సంతోషంగా మళ్ళీ మేము జగనన్నకే ఓటేస్తాము, ఇక్కడ ఒంగోలులో వచ్చిన మా వాసన్నకే ఓటేస్తామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు గంటాపదంగా చెబుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు తిరుగుతుంటే స్పందన బాగా ఉంది. పథకాలన్నీ వస్తాయి అమ్మ, మళ్ళీ మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు.
ఈరోజు ఆరో డివిజన్ వేలాయపాలెంలో జరిగిన ఈ కార్యక్రమం చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. దీనిలో మహిళలతో మమేకం కార్యక్రమంలో స్త్రీ శక్తితో సచీదేవమ్మ గారు, కావ్యమ్మ గారు పర్యటించారు. నీలాయపాలెం అయితేనే గోపాలనగరం ఆరో డివిజన్లో ప్రజలందరూ పథకాలు అందరికీ ప్రతి ఒక్కరికి చాలా ఆనందంగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. దాంతోపాటు ఇళ్ల పట్టాలు కూడా చాలా ఇదిగా తొందరగా వాసన చేయడం అందరూ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మంచి మెజార్టీతో వాసనను గెలిపిస్తారని చెప్పేసి అందరూ గట్టిగా చెప్తున్నారు. దీనికి చాలా ఆనందంగా ఉంది. Thank you.